భూషణం. ఎవరు? బొడ్మట్పల్లి మండల్, టేక్మల్, మెదక్ డిస్టిక్. న్యాల్కల్ జాతర వచ్చినావు. తిన్నా మరి? ఆ? తిన్నా? ఏం తిన్నావు? ఏం తిన్నావు? బిర్యానీ తినిపిస్తే తింటా. సరే సరే. ఏం చెప్తున్నావు? ఒకటి ఉందా, జోడి ఉందా?
ఒకటి.
అది ఒకటి ఉన్నది. ఏం రేటు?
75.
75, 75, 75. ఇవి జోడి 1,25,000, 1,25,000, 1,25,000. 75, 75, 75, 75. 1.60 జోడి, 1,60,000, 1,60,000 జోడి. జోడి ఎంత? 2.10, 2,10,000, 2,10,000. నంబర్ సాంగ్ చెప్పు, నంబర్ వీడియోలో చెప్పు అన్న. 8499077569. పైసలకు ఆగుతావు. ఒక వారం రోజులు. ఎవరి? ఎవరు? అల్లదురు, అల్లదురు మండల్, అల్లదురు విలేజ్, మండల్ మెదక్, మెదక్ డిస్టిక్. ఆహా, ఏం రేటు? 1.60, 1,60,000, 1,60,000.
ఇక్కడ ఇధర్ బంద్ మత్ కర్, మై బోల్తూ.
ఇద్దరు ఏక్ మినిట్ ठहर. రెండే వచ్చినాయి, మీ రెండే ఉన్నాయి. పని ఖాతరిస్తారు. ఠీక్. పేరు? ప్రవీణ్. ఎవరు? బిల్గా మండల్, మండల్ సాస్పేట్, సంగారెడ్డి డిస్టిక్, తెలంగాణ. షేర్ కొట్టలేరు దీనికి ఇంకా. పండ్లు? రెండు పండ్లు, దో దాంతో టూ టీత్స్. ఏం రేట్ చెప్తున్నావు రెండు?
రెండు కలిసా?
ఆ? 2 లక్షలా? ఇది ఒకటి?
కాదు కానీ 1,50,000.
1,50,000, 1,50,000, 1,50,000. నంబర్ నీది? నంబర్?
నా నెంబరే.
నీ నెంబర్ ఎట్లా? 7780. పోయింది పో నువ్వు ఇవ్వకో ఇక. ఇది ఒకటి అడిగితే ఒకటి గిటంగా ఇస్తారు.
ఇస్తా.
పనికి ఫుల్ గ్యారంటీ చూడండి, పనికి ఫుల్ గ్యారంటీ. పొడుసుడు గిటంగా గ్యారంటీ ఇస్తారు. గ్యారంటీ ఇస్తారంటున్నా.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.